చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే రోజు మన ఇండియన్ టిఫిన్ ఏం తింటామని చెప్పి నేనైతే Kuwait టిఫిన్ తిందామని చెప్పి కొబూసులు అయితే తెచ్చాను. ఈ కొబూసులే చూడండి ఏమేమి తరిగానో మీకే చూపిస్తా చూడండి. మంచి టిఫిన్ ఇది ఈరోజు. జిబిను, లెబను. జిబిన్ అంటే ఈ బాటలో, లెబన్ అంటే ఇది అనమాట. చూడండి, వీటి రెండు కాస్ట్ అయితే ఒక దినారు రూపాయి, ఇంచుమించు మన డబ్బు అయితే 400 రూపాయలు అనమాట ఈ రెండు డబ్బులు. మామూలుగా Kuwait వాళ్ళు అయితే టిఫిన్ చేసేది పొద్దున్నే పూట ప్రతిరోజు కూడా ఇట్లా ఒక టమోటా, కీర, క్యారెట్ ఇవన్నీ తరుక్కుంటారు. పక్కనే మనం ముందు పెట్టుకునేట్టు, మన వాళ్ళు ముందు పెట్టుకునేట్టు వాళ్ళు అయితే చూడండి చాయ్ పెట్టుకుంటారు. ఇవన్నీ కూర్చొని బాగా ఈ రొట్టు తీసుకొని తింటారు అనమాట. ఇదైతే ఇప్పుడు నేను చెప్పే టిఫిన్ అయితే హెల్త్కి అయితే మంచి హెల్తీ ఫుడ్ అనమాట. చూడండి, చూసి మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మాకు. Okay, okay, bye.